హాయ్ అండి, ఈరోజు మా ఛానల్లో వీడియో వచ్చేసి బెల్లం కొబ్బరి ఉండలు అయితే చేయబోతున్నానండి. ఈజీ ప్రాసెస్లో మనం పిల్లలకి తినడానికి ఏమీ లేనప్పుడు అప్పటికప్పుడు చేసి పెట్టుకోవచ్చండి. మరి ఎలా చేయాలో వీడియోలో చూసేద్దాము. ముందుగా కొబ్బరి తయారు చేద్దామండి. ఇలాగా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీ పట్టుకుంటున్నాను. మీ దగ్గర కొబ్బరి కోరేది ఉంటే కొబ్బరి కూరతో అయినా కోరుకోవచ్చండి. నేనైతే మిక్సీ పడుతున్నాను. ముక్కలు లేకుండా మిక్సీ పట్టుకోవాలండి. ఈ రకంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది, ముక్క లేకుండాను. ఏదైనా ఒక గిన్నె కొలత పెట్టుకోవాలండి. ఆ గిన్నెతోనే కొబ్బరికూరు బెల్లం తీసుకోవాలి. కొలిసి తీసుకోవడం వల్ల కొబ్బరి ఉండలు బాగా వస్తాయండి. మిగతా ముక్కలను కూడా మనం మిక్సీ పట్టుకుందాం. ఈ గిన్నెతో 2 గిన్నెలు కొబ్బరికూర అయిందండి. ఇదే గిన్నెతో మనం బెల్లం తీసుకోవాలి. ఒక గిన్నెన్నర బెల్లం తీసుకుంటే సరిపోతుంది. 2 గిన్నెలు కొబ్బరి కూరకి గిన్నెన్నర బెల్లం సరిపోతుందండి. ఈ బెల్లం కొబ్బరి కలిసేలా కలుపుకుని స్టవ్ మీద పెట్టుకుందామండి. స్టవ్ అంటించి బాండీ పెట్టుకుందాం. కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించాలి. మనం మంట హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించామంటే అడుగు పడుతుందండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి.
ఈ బెల్లం కరిగి దగ్గర పడే వరకు కూడా మనం ఉడికించుకోవాలి.
కొబ్బరి వేపే పని లేదండి, బెల్లం పాకం పట్టే పని లేదు. ఈజీ ప్రాసెస్లో మనం ఈ కొబ్బరి ఉండలు తయారు చేసుకోవచ్చు. బెల్లం కరిగి దగ్గర పడింది కదండి. ఒక స్పూను యాలకుల పొడి వేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదా లేదు. నేనైతే ఒక స్పూన్ యాలకుల పొడి వేస్తున్నానండి. మొత్తం కలిసేలా కలుపుకుని స్టవ్ కట్టేద్దాం. ఒక 5 నిమిషాలు ఆగి చుడదామండి. బాగా వేడి మీద చుట్టలేం కదా, కొంచెం గోరువెచ్చగా ఉండగా చుట్టుకుందాం.
ఒక 5 నిమిషాలు పక్కన పెడదామండి. కొంచెం చల్లారిందండి, ఉండలు చేసుకుందాము. ఉండలు మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోవచ్చు. ఇంతేనండి, ఈజీగా మనం కొబ్బరి ఉండలు చేసుకోవచ్చండి. ఎప్పుడు పడితే అప్పుడు చేసుకోవచ్చు, పిల్లలకి మనం చేసి పెట్టుకోవచ్చు. ఈజీ ప్రాసెస్లో మనం కొబ్బరి ఉండలు చేయటం అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.